హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో పంజాబీ చికెన్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? పంజాబీ చికెన్ నా స్టైల్లో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకుని ఉల్లిపాయలు కూడా వేసి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు ఆరు జీడిపప్పులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక టమాటా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకుని ఒక స్మూత్ పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో చికెన్ వేసుకుని అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు, హాఫ్ కప్పు పెరుగు కూడా యాడ్ చేసి బాగా కలిపేసి ఒక అరగంట పాటు సైడ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక ముందు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ ఆయిల్లో వేసి కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ కారం, అలానే ఒక స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా కలిపి కాసేపు మళ్ళీ మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ పేస్ట్ కొద్దిగా కుక్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ తర్వాత కాసేపు మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసి కాసేపు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యింది అంటే కర్రీ అయిపోయినట్టే. లాస్ట్లో కసూరి మేతి, ఇదే దీనికి మంచి ఫ్లేవర్. కసూరి మేతి అయితే కంపల్సరీ వేసుకోవాలండి ఈ చికెన్లో. పంజాబీ చికెన్లో మన ఆంధ్ర స్టైల్ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. చపాతీలోకైనా రైస్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే Panjabi chicken gravy అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు ట్రై చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. ఇంకా మరెన్నో డిషెస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, వీలైతే లైక్ కూడా చేయండి. Thanks for watching.